బైక్ ప్రమాదంలో గాయపడిన ఆంధ్రపత్రిక రిపోర్టర్ కన్నారావును పరామర్శించిన ఎమ్మెల్యే జక్కంపూడి రాజా మెరుగైన వైద్యం అందించాలని వైద్యులకు సూచన. ఇక విషయానికి వస్తే, కోరుకొండ హైవే నందు జరిగిన బైక్ ప్రమాదంలో గాయాల పాలైన ఆంధ్రపత్రిక రిపోర్టర్ కన్నారావును రాజా పరామర్శించారు. షోల్డర్ కు ఫ్రాక్చర్ అయ్యి రాజమహేంద్రవరంలో సాయి మల్టీ స్పెషాలిటీస్ హాస్పిటల్ నందు చికిత్స పొందుతున్న కోరుకొండ మండలం సీనియర్ జర్నలిస్ట్ కన్నారావును పరామర్శించి ప్రమాద సంఘటన వివరాలను అడిగి తెలుసుకున్నారు రాజా. కన్నారావు ప్రస్తుత ఆరోగ్య పరిస్థితి గురించి డాక్టర్లను అడిగి తెలుసుకోగా చిన్నపాటి సర్జరీ చేయాలని, ఒకటి రెండు రోజుల్లోనే సర్జరీ చేస్తామని, ఎటువంటి ఆందోళన చెందవలసిన అవసరం లేదని రాజాకు డాక్టర్లు తెలియజేశారు. ఈ సందర్భంగా కన్నారావును మీరు ధైర్యంగా ఉండాలని, ఏం అవసరం వచ్చినా ఏ సమయంలోనైనా నేరుగా తనను సంప్రదించవచ్చని పూర్తి భరోసా ఇవ్వడంతో కన్నారావు కుటుంబ సభ్యులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. తనకు అండగా నిలబడే ఒక కుటుంబ సభ్యుడిలాగా ఎమ్మెల్యే రాజా ఉండడం ఆనందించదగ్గ విషయం అని ఈ సందర్భంగా వారు తెలిపారు.